మంగళం శ్రీరాజరాజేశ్వరి, మంగళం శ్రీరాజరాజేశ్వరి, మంగళం మా తల్లి జగదీశ్వరి, మంగళం మా తల్లి జగదీశ్వరి, మంగళం భక్తులను పాలించు జనని, మంగళం భక్తులను పాలించు జనని, మంగళం శ్రీచక్రపురవాసిని, మంగళం శ్రీచక్రపురవాసిని. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సూర్యకాంతులు నీదు సింధూరిగా, చంద్రచూడామణి సిగమెరియగా, సూర్యకాంతులు నీదు సింధూరిగా, చంద్రచూడామణి సిగమెరియగా, తారలన్నీ పసిడి హారాలు కాగా, తారలన్నీ పసిడి హారాలు కాగా, విశ్వమే నీ చేతి సుమబాలగా, విశ్వమే నీ చేతి సుమబాలగా. మంగళం శ్రీరాజరాజేశ్వరి, మంగళం శ్రీరాజరాజేశ్వరి, మంగళం మా తల్లి జగదీశ్వరి, మంగళం మా తల్లి జగదీశ్వరి, మంగళం భక్తులను పాలించు జనని, మంగళం భక్తులను పాలించు జనని, మంగళం శ్రీచక్రపురవాసిని, మంగళం శ్రీచక్రపురవాసిని. ముగ్గురమ్మలకు మూలాధారమై, ముగ్గురమ్మలకు మూలాధారమై, ముల్లోకముల నేలు కల్పవల్లి, ముల్లోకముల నేలు కల్పవల్లి, నిత్యము నీ పాద పద్మాలు కొలిచే, నిత్యము నీ పాద పద్మాలు కొలిచే, భాగ్యమే మాకివే భాగ్యరాశి, భాగ్యమే మాకివే భాగ్యరాశి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మంగళం శ్రీరాజరాజేశ్వరి, మంగళం శ్రీరాజరాజేశ్వరి, మంగళం మా తల్లి జగదీశ్వరి, మంగళం మా తల్లి జగదీశ్వరి, మంగళం భక్తులను పాలించు జనని, మంగళం భక్తులను పాలించు జనని, మంగళం శ్రీచక్రపురవాసిని, మంగళం శ్రీచక్రపురవాసిని.